త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నా అంటూ కాబోయే భార్యని ఎంగేజ్మెంట్ తో మనందరి ముందుకు వచ్చేసిన జానపద సింగర్ రమణ. పల్సర్ బైక్ అనే సాంగ్ తో ఫుల్ ఫేమస్ అయిన రమణ తన పాటని ఏకంగా రవితేజ మూవీలో కూడా వాడేస్తూ వచ్చేసారు. అలా పొట్టిదాయి కాదమ్మా గట్టిదాయే, వస్తావా బాను వస్తావా, ఇలా ఎన్నెన్నో పాప్ సాంగ్స్ తో అయితే బుల్లితెర నటుల్ని ఎంతగానో ఆకట్టుకున్నారు. ఆఖరికి శ్రీదేవి డ్రామా కంపెనీలో ఈనాడు సభ్యుల్లో ఒకటిగా మారిపోయాడు. ఎప్పటికప్పుడు ఈటీవీ ఈవెంట్స్ లోకి వచ్చి తన చక్కని పాటలతో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసాడు. ఇటీవల భాను అంటూ, అంతకుముందు రష్మి అంటూ ఇలా తన సింగింగ్ తోనే కాదు శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్ వంటి షోస్ లో కూడా తన లవ్ ట్రాక్ నడుపుతూ అయితే మంచి పాపులారిటీని సంపాదించుకొని పెళ్లి వార్తల్లో అయితే చర్చనీయాంశంగా మారుతూ వచ్చేసాడు. అటువంటి వ్యక్తి ఇప్పుడు తన త్వరలోనే పెళ్లాడబోతున్నట్లు, డిసెంబర్లోనే తన ఎంగేజ్మెంట్ ఎంతో గ్రాండ్గా జరిగినట్లు, దానికి సంబంధించిన కొన్ని ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ కూడా అభిమానుల ముందుకి రిలీజ్ చేసుకుంటూ వచ్చేసారు. తన కాబోయే భార్య పేరు శ్రీ అనే విషయాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చారు. అయితే చూడముచ్చట జంటకి సంబంధించిన నిశ్చితార్థం ఫొటోస్ని చూసిన అభిమానులు అయితే ఈ జంటకి కంగ్రాచులేషన్స్ చెప్పకుండా ఉండలేకపోతున్నారు.